మన ఇంట్లో సాతాను శోధనలు వస్తాయండి, మన ఇంట్లో సాతాను నిందలు వస్తాయండి, మన ఇంట్లో సాతాను అవమానాలు వస్తాయి, మన మీదకి ఎన్నో చుట్టూ మన మీదకి వస్తాయి. అని మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభు, ఈ శోధనను జయించగల శక్తిని నాకు ఈ ప్రభు అని ప్రార్థన చేయాలి.
దయచేయమనుట.
శోధనలు రాని మానవుడు కోటేశ్వరుడు కానీ కూటికలు ఎవరికైనా వస్తాయండి. ఇవి పోవాలంటే పిల్లరా, ప్రార్థనే మనకు ఆయుధము, ప్రార్థనే మనకు ఆధారము, ప్రార్థనే మన గురి, ప్రార్థనే మన బలము, ప్రార్థనే మన శక్తి. ఆ శక్తిని ఆయుధములు కలిగి మనం ఉంటే సాతాను మనం జయించగలమండి. పిల్లరా, సంసోను సాతాను జయించడానికి శక్తి రా కారణం ఏంటంటే దేవుని ఆత్మ చేత అయినా నింపబడ్డాడు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. ఆయన సాతానుని జయించగలిగి ఉన్నాడు ప్రియులారా. అలాగే మరి యేసు క్రీస్తు ప్రభువారు నలభై దినములు ఉపవాసం ఉండిన పిమ్మట తరువాత సాతానుడు వచ్చి ఆయన శోధించినప్పుడు యేసు ప్రభువారు సాతాను ఏం చేశాడు? జయించాడు. ఈ సాతానుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ద్రాక్ష తోటలో నుండి. ఎందులో నుండి అమ్మగారు చెప్పండి? ద్రాక్ష తోట. ఈ ద్రాక్ష తోట.